ఈమె అవసరం లేక ఎట్లా ఉంటుంది అంటే అవసరం ఉన్నప్పుడు నాన్న నాన్న అని బెరంగా ఎట్లా తిరుగుతుంది, అవసరం లేనప్పుడు భరణి ఇస్తారు.
ఉమ్.
ఇదే మరి, ఇది అవసరం కాదు. ఇది ఫ్లాప్. ఈమె నిజం చెప్తున్నా, నాకు ఎంత అనిపిస్తుంది అంటే ఈమె ఫేక్ అన్న, కల్ట్ ఫేక్. ఈమె ఎప్పుడు సీరియస్ అవుతుంది, ఎందుకు నవ్వుతుంది, ఎందుకు అందరు సపోర్ట్ అట్టుకుంటే సపోర్ట్ ఇయ్యి అంటది, ఎక్కువ సపోర్ట్ గేమ్ వస్తే బాగుంటది అంటది. నిజం చెప్తున్నా, బిగ్ బాస్ లో ఒక మహానటి, ఒక ఆస్కార్ విన్నరు, నేను అవునని కాదన్నా, ఇప్పుడు ఈ మధ్యలో గద్దర్ అవార్డ్స్ వచ్చినాయి కదా, అటువంటి అవార్డు అని తనకి ఇచ్చేసారు. కానీ బిగ్ బాస్ కప్పు ఇయ్యదు తనకి. అంత ఫేక్ గేమ్, ఒక్క రోజు కూడా తను జెన్యూన్ ఆడింది లేదు. ఎప్పుడు చూసినా వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి. నిజం చెప్తున్నా, ఆమెకు ఒక పాయింట్ ఏంటంటే అప్పట్లో భరణి గారికి మంచి ఫేమ్ ఉంది కదా, ఫేమ్ ఉండగానే తనతో ఫ్రెండ్షిప్ చేసింది. భరణి గారు ఎలిమినేట్ అయిపోయిన ఆయన అవసరం లేదు అనుకుని దూరం పెట్టేస్తున్నది. సో వాస్తవంగా తనే బాండింగ్ పెట్టుకుని తన బాండింగ్ వల్ల భరణి గారు వెళ్ళిపోవడం జరిగింది. సో నిజంగా మేము ఎందుకు లైక్ చేసాం తన నుంచి, ఇందాక బ్రదర్ ఎందుకు అంత నెగిటివ్ చేస్తున్నా అంటే నెగిటివ్ చేస్తలే నేను, తను ఇమ్మాన్యుయల్తో ఉంటే మేము లైక్ చేసాం. ఎందుకంటే ఒక హీరో హీరోయిన్ ఉంటే మాకు నచ్చుద్ది. సో ఆ హీరోయిన్ విలన్ మాట్లాడితే 100% మేము రాధికలాగా చూస్తాం. మేము కూడా ఇప్పుడు డీజే టీలో రాధిక ఎట్లా అయిందో మేము తను అనుకుని చూస్తాము. ఎందుకంటే మాకు ఆ సిద్ధార్థ ఉంటే మాకు నచ్చింది, ఇమ్మాన్యుయల్తో ఉంటే మాకు నచ్చింది కాబట్టి తర్వాత మాకు నచ్చలేదు. తన గేమ్ స్ట్రాటజీ బాగాలేదు, తన ఆడుతున్న విధానం బాగాలేదు, ఎప్పుడు ఏడుస్తుందో ఎప్పుడు నవ్వుతుందో ఎప్పుడు సపోర్ట్ కావాలో కూడా తన అర్థం కాదు. సో మొత్తం ఫేక్ ఉంటే నాకైతే తన గేమ్ నచ్చలేదు. నిన్న ఎగ్జామ్ బెస్ట్ ఎగ్జామ్, నిన్న గేమ్ ఆడారు. నిన్న గేమ్ ఆడితే గేమ్ ఏమంటారు అంటే అబ్బాయి నిఖిల్ బయటకు వెళ్ళిపోతే నిఖిల్ ఎందుకు బయటకు వెళ్ళగొడతావు బయటకు వెళ్ళగొడతావు అంటది. ఓకే, ఆయనకైతే వెళ్ళగొట్టిన బయటకు పోతే అన్యాయం జరుగుతుంటే స్టాండ్ తీసుకున్నావు. ఓకే, అప్పుడు తనుజకు నిఖిల్కి పడతా అనమాట. సో ఇద్దరు ఎవరు కావాలంటే అప్పుడు నిఖిల్ తీసేస్తే తనుజ హ్యాపీ ఫీల్ అవుతుంది. ఒకప్పుడేమో పాజిటివ్ మాట్లాడిన వ్యక్తివి మళ్ళీ నువ్వే నెగిటివ్ మాట్లాడు అంటే అవసరాల కోసం వాడుకున్న వ్యక్తి తనుజ. సో అవునని కదా, తను ఇట్లాంటి వ్యక్తి మనకు అప్పియాలని నేను కోరుకోవట్లేదు. దయచేసి బిగ్ బాస్ గారు ఇంకోటి చూసినా మొన్న బిగ్ బాస్ సండే రోజు నాగార్జున గారు వచ్చి ఓటింగ్ చూపిస్తాడు. ఓటింగ్ చూపిస్తే తనుజ కూడా నెగిటివ్ ఉన్నారా అంటే ఉండరా అన్న, ఎందుకంటారు ఉంటారు, పక్క ఉంటారు. గేమ్ ఆడితే మంచిగా ఉంటారు, గేమ్ ఆడుకుంటే నెగిటివ్ ఉంటారు. మరి నాగార్జున సార్ కూడా మరి సంకలెత్తుకొని తనుజ కూడా నెగిటివ్ ఉంటుంది ఉంటా సార్, బరాబర్ ఉంటది.
కప్పు ఇవ్వాలనుకుంటున్నారేమో అయితే.
గేమ్ ఆడితే కప్పియాలనుకుంటే ఇచ్చేసే మరి తనకే ఇంక బ్లాంక్ వచ్చినట్టున్నది. ఏమైంది కదా, కష్టపడే వాళ్ళకి ఏనా నా పాప కింది స్థాయి నుంచి వచ్చాడు ఇమ్మానుయేల్ కానీ సుమన్ శెట్టి కానీ గేమ్ మంచిగా ఆడతారు, కష్టపడతారు. అటువంటి వాళ్ళకి గేమ్ మనకు
ఇమానియల్ లేకపోతే తనుజ కనపడేది కాదు అంటున్నారు చాలా మంది.
నేను చెప్తున్నా కదా, యాజ్ ఎ ఫ్యాన్ గానే తను ఎందుకు నచ్చింది నాకంటే ఇమ్మాన్తో ఉంటే నాకు నచ్చింది. కానీ తర్వాత ఇమ్మాని మీద మాస్క్ వేసి నువ్వు నాకేం సపోర్ట్ చేయలేవు అంటే ఇమ్మాని టార్గెట్ చేసింది కూడా అప్పుడు నాకు నచ్చలేదు. ఆ రోజు నుంచి తన గేమ్ బయట పడిపోయింది, తన స్ట్రాటజీ బయట పడిపోయింది. నిజంగా ఒకటేం చెప్తానా, అదేంది భరణి గారిని సేవ్ చేయలేదని ఇమ్మాని మీద అలిగింది కదా. మరి నువ్వేం చేసావు తల్లి? మరి మొన్న ఒకరిని సేవ్ చేసే అవకాశం ఉండే మరి ఎందుకు సేవ్ చేయలేవు? అంతకుముందు మీ తల్లి మాధురా ఆమె మరి ఆమె ఏమన్నా ఎందుకు సేవ్ చేయలేవు? ఇమ్మానుయేల్ని బావ అంటూ, భరణి గారి నాన్న అంటూ, మాధురి గారి అమ్మ అంటూ, రాముడు అతని తమ్ముడు అంటూ, పూరిని ఏమో యాడికి వచ్చిన సంసారం ఇదంతా.
సుమన్ అన్న, సుమన్ అన్న, సుమన్
సుమన్ అంటది అవసరం లేదు.
సుమన్ డాలి మొన్న అంటుంది కదా, సుమన్ నువ్వు ఇంత త్వరగా పెళ్ళి ఎందుకు చేసుకున్నావు సుమన్ అంట.
అన్న.
కంటెంట్ కోసమే నాకు కంటెంట్ వాడాలో మేము చూడాలి. ఆమె కూడా నిజంగా సీరియల్ అక్కడి నుంచి వచ్చింది కదా, బాగా డబ్బులు ఉన్నాయి, లక్షలాలు ఉంది. ఏం చేస్తా అంటే వచ్చి పిఆర్ ఒక్కొక్క పిఆర్ కి లక్ష రకాలు లక్ష ఇచ్చింది. వాడు ఏం చేస్తాడు, ఇన్స్టాగ్రామ్ మీమ్స్ పెడతాడు, యూట్యూబ్ లో మీమ్స్ పెడతాడు, నూకుతూనే ఉంటాడు. ఒక సాడ్ పేజ్ పెడతాడు, నూకుతూనే ఉంటాడు, లవ్ ట్రాక్ వేస్తాడు, నూకుతూనే ఉంటాడు. ఆ చూసి పిచ్చోళ్ళం, మన పిచ్చోళ్ళం కదా, ఓటు వేస్తూనే ఉంటాం. కష్టపడటానికి ఓటు వేయం మనం, సింపతి ఉన్నోనికి వేస్తాం, ఫేక్ గేమ్ ఆడటానికి వేస్తాం, కష్టపడటానికి ఓట్లు వేయం. అంత జనం ఇంకా అట్లా ఉంది, అట్లనే జరుగుతూనే ఉంది, సాగుతూనే ఉంది వాళ్ళ వ్యవహారం.
Bro, Bigg Boss season 9 winner ఎవరు?
చెప్తున్నా నా ఇమానుయల్ గెలవాలి, మంచి వ్యక్తి, కష్టపడే వ్యక్తి, కింది స్థాయి నుంచి. మీరు ఒక్క సీన్ నిన్న చూడండి అన్న, ఒక అదేంటి ఆకు అదంటారు కూరగాయలు అమ్ముకునే స్థాయి నుంచి వచ్చిన అన్న అని చెప్తుంటాడు అనమాట. సో నిజంగా బాగా కనెక్ట్ అయింది నాకు. ఏంటంటే కింది స్థాయి నుంచి ఉన్నది ఉన్నట్టే చెప్తుండే, నేను ఊర్లో కూరగాయలు అమ్మేటవాడిని, 10 రూపాయల కేజీ అమ్మేటవాడిని అంటుంటే ఇట్లాంటి వ్యక్తులు కదా మనం పైకి తీసుకురావాల్సి, ఇట్లాంటి వ్యక్తులు కదా మనం ఎంకరేజ్ చేసేది. ఈ మధ్యలో చూసిన ఇన్స్టాగ్రామ్ లో కూడా కష్టపడటానికి అస్సలు లైక్ చేయరన్న. ఎందుకు సినిమా ఇండస్ట్రీ కృష్ణానగర్లో మొత్తం పాపం సినిమా ఇండస్ట్రీ కావాలి ఎంతమంది కష్టపడుతుంది, ఎవరు లైక్ చేయరు. కాకపోతే ఒక అమ్మ చిన్న ఎక్స్పోజ్ చేయగానే కొడుకు లైక్లు కొడుతూనే ఉంటారు, కొడుతూనే ఉంటారు. ఇది జరుగుతుంది ప్రస్తుతం. ఇది దయచేసి మిత్రులారా గమనించండి. ఆ తనుజ అందంగా ఉందా అని ఓట్లు వేయకండి. సో ఎవరైతే కష్టపడతారో వాళ్ళ ఓట్లనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మందంగా.